హలో అండి, గుడ్ మార్నింగ్. ఇంట్లో 4 నెలల నుంచి ఈ మొక్కపై పువ్వులు ఇలాగే ఉంచుతున్నానండి. నాకెందుకో కొయ్యబుద్ధి కావట్లేదు, చాలా మంచిగా అనిపిస్తున్నాయి నాకు. సీతమ్మ వారి జడబంతి మొక్క కదండి ఇది, వేశానని చాలాసార్లు చెప్పాను కదా మీతో. ఇప్పుడైతే ఈ ఒక్క కలరే ఉందండి మొక్క. ఇంకా నెక్స్ట్ ఇయరు ఇంకా కలర్స్ వేస్తానండి. ఎందుకంటే ఎల్లో రెడ్ విత్తనాలు తెచ్చాను, కానీ ఇప్పుడు సీజన్ కాదు కదండి, నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, అందుకని వెయ్యలే. ఇంకా నా దగ్గర ఉన్న సీడ్స్లో కొందరికి ఎల్లో రెడ్ కూడా ఇచ్చానండి, అన్నీ కలిపి ఇచ్చాను. నా దగ్గర 3-4 కలర్స్ ఉన్నాయండి. అవైతే ఈరోజైతే ఇంకా అవి తర్వాత ఇస్తానండి కావాలన్న వాళ్ళకి. నేనైతే ఈ పూలన్నీ కోసాను, దేవుడికైతే మాల కట్టేశానండి. చాలా పట్టులాగా మెరుస్తుందండి పువ్వులైతే. ఇవి మనం కొన్న షాప్లో కొన్న మాలలాగా, ఆర్టిఫిషియల్ మాలలాగా అనిపిస్తుందండి, పువ్వుల దండలాగా. కానీ దేవుడికి వేసిన, గుమ్మానికి వేసిన ఇలాంటి పువ్వులు చాలా బాగుంటాయండి. వేరే పూలతో పాటు కట్టి కూడా వేయచ్చు కలిపి ఈ పువ్వులను. ఇంకా మిగతా వేరే ఏ కలర్ కాంబినేషన్తో అయినా కూడా మాల చాలా బాగుంటుందండి, గుమ్మానికి కూడా బాగుంటుంది. మనం నెక్స్ట్ ఇయరు వీటిని బాగా డెవలప్ చేసుకోవాలని నేను అనుకుంటున్నానండి. అంతే అండి. మీకు నచ్చితే ఈ పువ్వులు లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. అలాగే ఇప్పుడైతే విత్తనాలు వేయకండి, నెక్స్ట్ జూన్లో వేసుకోండి ఒకవేళ ఉన్నవాళ్ళు. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఈ పువ్వులు కొంచెము మొక్కలు డెవలప్ కావండి, అందుకే నేను కూడా మిగతా కలర్స్ వేయలేదండి. ఎంత బాగుందో చూసారా దేవుడికి ఈ పూలదండ. మీరు కూడా ఇలాగే పెంచుకోండి. బాయ్ అండి. Thank you, thank you for watching.